రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధి శూన్యమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. ప్రాజెక్టుల నిర్మాణం చేపడితే కనీసం కాలువల నిర్మాణం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టలేకపోవడం సిగ్గుచేటన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెల్లాపూర్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రామాలను, పట్టణాలను అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్కు దక్కిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లెలను అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలం కావడం జరిగిందని విమర్శించారు. సాగునీటి ఇబ్బందులు ఉన్న మల్లన్న సాగర్ ద్వారా నీటిని విడుదల చేయకుండా రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం గోసపెడుతుందన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందనే విశ్వాసాన్ని ప్రజలు కోల్పోవడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు.
తప్పిదారి మళ్ళీ కాంగ్రెస్కో మరి ఇంకే పార్టీకో వేసినట్టయితే మళ్ళీ 5 ఏళ్ళు వెనకకు పోతాం. వచ్చేది ఇంకొక ఏడాది తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్ కూడా మరి ఆల్చాల్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వచ్చేది తప్పకుండా ఈ ఏడాదే ఏం పని చేసినా ఈ ప్రభుత్వం 2 ఏళ్లలో పనిచేయని ప్రభుత్వం ఈ వచ్చే ఏడాది ఏడాదిన్నరలో పనిచేస్తుందని చెప్పి నమ్మకం పూర్తిగా లేదు. మరి అందుకోసమే నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజలందరికీ కూడా, మా ఓటర్ మహాశయులకు, మరి చెల్లాపురం గ్రామం మరి గతంలో కేసీఆర్ గారికి సిద్దిపేట నియోజకవర్గం ఉన్నప్పటి గ్రామం, మరి ఆయనకు అమితమైన ప్రేమ ఈ గ్రామాల మీద. ఈ 10 గ్రామాలు ఇంతకుముందు సిద్దిపేట నియోజకవర్గాలు ఉండే. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి, మా ఓటర్ మహాశయులు కూడా గమనించాలి. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మరి నేను కూడా ఎమ్మెల్యే గెలిచిన మరి ఏదో ఈ ప్రాంతంలో నా వంతు సహాయం చేద్దామని చెప్పి 2 సంవత్సరాలు దాటిపోయినా మరి ఒక్క నయా పైసా కూడా లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే రాజకీయాలు తప్ప ఈ 2 సంవత్సరంలో ఏం ఉద్ధరించింది లేదు, ఒక ప్రణాళిక లేదు, ఒక ప్లానింగ్ లేదు, ఒక రోడ్ మ్యాప్ లేదు. మరి ఏం చేయాలనుకున్నాడో ప్రజలకు చెప్పే పరిస్థితి కూడా లేని దుస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు. మరి ఈ సర్కార్ల రాజకీయాలు పొద్దున్న లేస్తే రివెంజ్లు, మరి కక్ష సాధింపులు, డైవర్షన్లు తప్ప మరి ప్రజలేమవుతున్నారు, రైతులేమవుతున్నారు, ఈ ప్రాంతంలో ఏం జరుగుతుందని ఏ ఒక్క రోజు కూడా మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక దుబ్బాకలనే కాదు, యావత్తు తెలంగాణలో అందరూ కూడా ముక్కు మీద ఎలేసుకుంటున్నారు. ఇవాళ 2 ఏళ్ళు దాటిపోయింది, మూడో ఏడు నడుస్తున్నది, ఇక అయ్యపోయింది, పుణ్యకాలం దగ్గర పడ్డది, ఇంకెప్పుడు అభివృద్ధి చేస్తాడు రేవంత్ రెడ్డి? నేను ఒకటే అడుగుతున్నా, మేము ప్రాజెక్టులు కట్టినాం, కనీసం ఆ ప్రాజెక్టుల కింద కాలువలలో పూడిక తీయమంటున్నాం.
ఇలా మేము అప్పుడు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల అభివృద్ధి చేసి కనీసం ఆ శ్మశాన వాటికలు కానీ, ట్రాక్టర్లు కానీ, ఈ పల్లె ప్రకృతి వనాలు కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ, డ్రైనేజీలు కట్టిన దాంట్లో కనీసం సిల్ట్ కూడా తీసి మోరీలు కూడా తీసే పరిస్థితి లేదు. ఇవాళ పారిశుద్ధ కార్మికులకు కూడా జీతాలు లేవు. ఇలా వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది. దయచేసి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం పెడుతున్నా, కారు గుర్తు మీద ఓటేయండి. ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వమే, కారు గుర్తే. దయచేసి మరి ఆలోచించి మంచి అభ్యర్థులను మాకు అందించినట్టయితే తప్పకుండా దుబ్బాక మున్సిపాలిటీని, చెల్లాపురం రెండు వార్డులు ఉన్నాయి, మరి మల్లాయపల్లి ఒక వార్డు ఉన్నది, మూడు వార్డులు ఈరోజు ప్రచారం చేసుకున్నాం. మరి రేపటి నుంచి దుబ్బాకది కూడా ప్రచారం స్టార్ట్ అవుతుంది కాబట్టి దయచేసి గ్రహించుండ్రి, ఆలోచించుండ్రి, ఓటేయరు అని చెప్పి ఓటర్ మహాశయులకు, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఈరోజు ప్రచారానికి విచ్చేసిన చెల్లాపురం, మల్లాయపల్లి, రేకులకుంట మల్లన్న నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా అందరూ కూడా తండోపతండ మా ఓటు కారే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందొస్తుండ్రు. ఖచ్చితంగా మాకు విశ్వాసం ఉన్నది, 100కి 100% మళ్ళీ వచ్చేది మరి గులాబీ జెండా, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం. Thank you.